షలోమ్ అండి, ప్రైజ్ లార్డ్. ఈ రోజు దేవుని యొక్క స్వరం మాత్రం మాట్లాడుతున్న మాట యిర్మీయా గ్రంథం 31 అధ్యాయం 13వ వచనం ప్రకారంగా విచారమును కొట్టివేసి ఆనందమును కలగ చేయబోతున్నానని పరిశుద్ధాత్మ దేవుని మీతో మాట్లాడుచున్నాడు. ఏ విషయంలో నీకు ఆనందం లేదో, ఏ విషయంలో నీకు నిరుత్సాహంగా కానీ, ఉద్యోగ విషయంలో కావచ్చు, నీకున్న ప్రతి పరిస్థితుల గుండా, నువ్వు ప్రతి పరిస్థితుల గుండా వెళ్తున్నా, ప్రతి అనారోగ్య సమస్యల గుండా వెళ్తున్నా, ఏ విచారం నీకు ఉంది, ఏ బలమైన దుర్గంతో కూడుకున్న విచారం నీకుందో అటువంటి విచారాన్ని కొట్టివేసి పరిశుద్ధాత్మ యొక్క ఆనందం నీకు కలగబోతున్నట్టుగా ఈ రోజు దేవుని యొక్క స్వరం మీతో మాట్లాడుచున్నది. దేవుని యొక్క స్వరం మీతో మాట్లాడు, విచారమును కొట్టివేసి ఆనందకరమైన సాక్ష్యము, ఆనందమును, ఆత్మ సంబంధమైన ఆత్మ నీకు కలగ చేయబోతున్నానని పరిశుద్ధాత్మ దేవుని మీతో మాట్లాడుచున్నాడు. ఈ వాక్యం ప్రకారంగా, ఈ వచనం ప్రకారంగా ఈరోజు నేను బలంగా నమ్ముతున్న విచారం మొత్తం పోతున్న జీవితంలో ఉద్యోగము, వివాహము, అన్ని విచారమైన సమస్యలన్నిటి దేవుడు కొట్టివేసి పరిశుద్ధాత్మ యొక్క ఆనందము మీకు రాబోతుండగా పరిశుద్ధాత్మ దేవుడి యొక్క వచనం నీ జీవితంలో నెరవేర్పులోకి వెళ్ళబోతున్నా నేను.